హలో అండి, ప్రైజ్ the lord. ఈరోజు మార్నింగ్ రొటీన్. పిల్లలు కాలేజీకి వెళ్ళినప్పుడు నా మార్నింగ్ రొటీన్ ఇలాగుంటుందన్నమాట. ఎంతమంది పొద్దున్నే లేవగానే ప్రేయర్ చేసుకుంటారు, బైబిల్ చదువుతారు? ఇదైతే మంచి అలవాటండి. పొద్దున్నే లేవగానే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇవ్వాలి. నేనైతే ఫస్ట్ లేవగానే ప్రేయర్ చేసుకుంటాను, ఆ తర్వాత వెంటనే బైబిల్ చదువుకుంటాను. అయితే నేనేం చేశానంటే బైబిల్ కొన్ని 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 వచనాలు చదువుకుంటూ వచ్చేదాన్ని ఇప్పటివరకు, కొన్ని కొన్ని అధ్యాయాలు. అలా కాకుండా నేను ఈ రోజు నుండి స్టార్ట్ చేశాను, మత్తయి సువార్త నుండి స్టార్ట్ చేశానండి. మొత్తం కంప్లీట్గా బైబిల్ చదవాలి అని అంతా చదివాను. కొన్ని కొన్ని అధ్యాయాలు మాత్రమే చదువుకుంటూ వచ్చాను. కానీ కంప్లీట్గా బైబిల్ అంతా చదవాలని నేను డిసైడ్ చేసుకున్నాను. అందుకోసంగా ఈరోజు మత్తయి సువార్త నుండి స్టార్ట్ చేశాను. నెక్స్ట్ నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందంటే, పొద్దున్నే లేవగానే నైటీ మీద ఉంటాం కదా, అలాగని నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటానండి, చీర కట్టేసుకుంటాను. తర్వాత బ్రష్ చేసుకొని వెంటనే టీ పెట్టుకొని, పొద్దున్నే లేవగానే టీ తాగడము నాకు చాలా అది అలవాటుగా మారిపోయింది కరోనా తర్వాత అనమాట. ఫస్ట్ లేవగానే ప్రేయర్, దేవుడు ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇచ్చిన తర్వాత వెంటనే టీ దగ్గరికి వెళ్ళిపోతాను అనమాట. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కంపల్సరీ టీ తాగుతాను. ఈరోజు ఏం చేశానంటే, మార్నింగ్ పని, పిల్లలు కాలేజీకి వెళ్ళట్లేదు కాబట్టి హడావిడి ఉండదండి. అందుకోసంగా నేను కింద మా బిల్డింగ్ దగ్గర అనమాట, ఇలా పిచ్చి పిచ్చి మొక్కలు ఇవన్నీ ఇలా పెరిగి ఉంటే నేను మా పిల్లలు అందరం కలిసి ఇంకా ఇవన్నీ ప్రూనింగ్ చేసాము. అవన్నీ కట్ చేసి పిచ్చి పిచ్చి మొక్కలన్నీ, ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి కానీ ఇక్కడ చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను అనమాట మొక్కలు పెంచడము. నేను వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే చిన్న చిన్న విత్తనాలు వేసానండి. వీటిల్లో కొన్ని కొన్ని విత్తనాలు వేసాను. ఇంకా తెల్ల పువ్వులవి, ఈవినింగ్ పూసే పువ్వులవి అవన్నీ విత్తనాలు వేసాను. అవన్నీ చిన్న చిన్నగా ఇప్పుడే పెరుగుతున్నాయి. వాటితో పాటు వర్షాలు వచ్చాయి కదా, గడ్డి మొక్కలు కూడా పెరుగుతూ ఉన్నాయి. అవన్నీ కట్ చేసి, ఇదంతా పాములు రాకుండా ఉండడం కోసం ఆ మొక్క పెరిగిందంట. మరి అదైతే నాకు తెలియదు, కానీ దాన్ని కూడా మొత్తం ప్రూనింగ్ చేసి తక్కువగా చిన్నగా చేసేసాను అనమాట. ఇంకా నాతో పాటు మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. చూడండి, మా చిన్న పాప, పెద్ద పాప, ఒకళ్ళు వీడియో తీస్తున్నారు, ఇంకొకరు హెల్ప్ చేస్తున్నారు అనమాట. అవన్నీ ఏం మొక్కనో నాకు తెలియదు దాన్ని, కానీ దాన్ని కూడా నీట్గా ప్రూనింగ్ చేసాము. ఇంకా ఆ మెట్లకి రెండు సైడ్లు ఇలా గోడ కట్టేసి అక్కడ మొక్కలు పెంచుకోవడానికి పెట్టారనమాట అవి. ఇంకా దాంట్లో మొక్కలు పెంచుకోవాలని నేను కొన్ని విత్తనాలు వేసాను, అవి నాటుకుంటున్నాయి. అలాగే అన్ని గడ్డి మొక్కలన్నీ తీసేస్తూ, ఇంకా ఫస్ట్ అయితే గోంగూర విత్తనాలు వేసాను ఇక్కడ. యాక్చువల్గా గోంగూర మొక్కలు అయితే చాలా బాగా పెరిగాయండి.
మా పాప చిన్న ఆమె అనమాట. ఇంకా అవన్నీ కట్ చేసినవన్నీ ఇంకా అక్కడ పడేస్తూ ఉన్నాను. పొద్దున్నే లేవగానే బిల్డింగ్ ముందు ఊడ్చి నీళ్ళైతే చల్లేస్తాను. అయితే ముగ్గు మాత్రం పెట్టనండి, ఎందుకంటే యాజ్ ఏ క్రిస్టియన్గా నాకు ముగ్గులు వేయడం ఇష్టం ఉండదు. అందుకోసంగా నేను ముగ్గు పెట్టను. ఎప్పుడైనా ఎవరైనా పెడుతుంటే చూస్తాను, బట్ నేనైతే ముగ్గు పెట్టను. ఇంక ఇది ఆచారంగా అయితే నేను అసలు చేయను. అందుకోసంగా ఇదైతే ఊడ్చి క్లీన్ చేసుకోవడం అందరు చేసుకునే పని కాబట్టి. ఇదిగో చూడండి గోంగూర బాగా పెరిగింది. ఎర్ర గోంగూర కదా, చాలా పుల్లగా ఉంటుందండి, మంచిగా పెరిగిందనమాట గోంగూర. తర్వాత కొంత ఎండలు రావడం వల్ల ఎండిపోయాయి మొత్తం, మంచి గుబురుగా పెరిగాయి. దీంట్లో కూడా పూల మొక్కలు వేసాను, అవన్నీ ఎండిపోయాయి. ఇంకా ఈ బిల్డింగ్ ముందు చూడండి నీట్గా ఉంచుకోవాలి ప్లేస్ అనేసి, మా పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు అనేసి ఇవన్నీ నేను క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ గుర్తుందా మీకు? మన చిన్న స్కూల్ డేస్లలో ఉండేదన్నమాట. ఒక డే స్పెషల్గా మాకైతే సాటర్డే క్లీన్ అండ్ గ్రీన్, ఆ స్కూల్ మొత్తము కింద పరిసరాలు మొత్తం క్లీన్ చేయాలి, ఆ ఇసుకలో ఉన్న చెత్త చెదారం అంతా ఎత్తేసేయాలి. మా స్కూల్లో మేమైతే ఇలాగే చేసేవాళ్ళము. ఇంకా కొత్త మొక్కలు ఎవరైనా తీసుకొచ్చి ప్రతి సాటర్డే మొక్కలు నాటాలి, ఆ స్కూల్ మొత్తం పరిశుభ్రం చేయాలన్నమాట. అలాగే మేము కూడా ఇక్కడ ఇలా చేస్తున్నాం ఇదంతా. నేను ఒక్కదాన్ని అయితే ఇవన్నీ చేయడం కష్టంగా ఉండేది, బట్ మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళు హెల్ప్ చేస్తున్నారని నేను కూడా క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్. అయితే ఈరోజు ఏమేమి మొక్కలు నాటానంటే మందారం మొక్క నాటాను, అవన్నీ కొన్ని వీడియోస్ తీయలేదండి. ఇంకొకటి గ్రీన్ కలర్ ఈవినింగ్ పూసే పువ్వులు, పింక్ కలర్ వైట్ కలర్ మొక్కలు తీసుకొచ్చి నాటాను. ఇంకొకటి గోరింటాకు మొక్కలు నాటానండి, ఇటు సైడు అటు సైడు. అవి పెరిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడైతే పొద్దున్నే లేవగానే చూడండి ప్రశాంతంగా ఉంది కదా వాతావరణము, ఏ డిస్టర్బెన్స్ లేకుండా లేవగానే వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి, పల్లెటూళ్ళల్లో కూడా ఇలా ఇంత బాగుంటుంది కదా. నాకైతే ఇలా లేవగానే వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లడము, ఆ చల్లటి గాలికి ఆ ప్రశాంతమైన వాతావరణం చాలా ఇష్టం అండి. అలాగే నేను రోజు పొద్దున్నే లేచి నీళ్ళు చల్లి వాకిలి ఊడ్చేసి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, వాటికి కొంచెం నీళ్ళు పోస్తూ ఉంటానన్నమాట. ఎందుకో గ్రీనరీ నాకు ఇలాంటి పిచ్చి పిచ్చి పువ్వులైనా కూడా ఇవి చూడగానే, ఇంకా పెరగలేదు ఇక్కడ. ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి కానీ ఇవి పెరగలేదండి, అందుకోసంగా చిన్నగా కనిపిస్తున్నాయి. అవి పెరిగిన తర్వాత అసలు అది మొత్తం నిండిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటాయి. అక్కడ కనిపించట్లేదు కానీ చాలా మొక్కలు అయితే వేశాను నేను. ఇంకా కలమంద అంటారు కదా, అవి కూడా వేశాను. ఇంకా నీళ్ళు చల్లిన తర్వాత ఒకసారి మొక్కలకి వీటికి నీళ్ళు పోసుకుంటున్నాను అనమాట. ఇంకొక ఎల్లో కలర్ పూలు ఒకటి నాటాను, అవి మొక్కలు తీసుకొచ్చి. ఇంకొకటి ఉమ్మెత్త పువ్వు అంటారు కదా, అవి కూడా తీసుకొచ్చి నాటాను. ఇక్కడైతే కనిపించట్లేదు కానీ అవి పెద్దగా అయితే బాగుంటాయేమో. ఇంకా దీని తర్వాత ఈ మొక్కల పని అయిపోయిన తర్వాత ఇంకా అందరం పైకి వెళ్ళామండి.
చిన్న చిన్నగా చూడండి, ఇంత చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అందుకోసంగా ఇవి మొక్కలు కనిపించట్లేదు. నాకెందుకో మొక్కలను చూస్తే గ్రీనరీ మంచిగా చాలా నచ్చుతుండే, వాతావరణము చాలా ఇష్టం నాకు, పచ్చటి వాతావరణం. అందుకోసంగా నేను మొక్కలు పెంచాలి అనుకుంటాను. బట్ కొన్ని కొన్ని సార్లు <laughs> అలా కుదరదు. అయితే ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా అన్నం అయితే ఉడికిపోతుంది. ఆ తర్వాత మా ఈరోజు టిఫిన్ ఏంటంటే సేమియా ఉప్మా అనమాట. ఈరోజు ఇంట్లోనే ఉన్నాం కదా, అందుకోసంగా మా పిల్లలకి సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇంకా నేను సేమియా ఉప్మా చేసేలోపు మా పిల్లలు బ్రష్ చేసుకొని వచ్చారు. ఇంకా అందరం కూర్చొని ఇలాగైతే తింటున్నాం. ఉప్మాలోకి అందరూ ఏం వేసుకుంటారు? చట్నీ వేసుకుంటారా, పంచదార వేసుకుంటారా? నేనైతే పంచదారే వేసుకుంటానండి, నాకైతే చాలా ఇష్టం. అలాగే మా పిల్లలు కూడా పంచదార వేసుకుంటారు. ఇంకా ఈరోజైతే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నా మార్నింగ్ రొటీన్, పిల్లలు కాలేజ్కి వెళ్ళినప్పుడు నా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుంది. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందా? నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching అండి. తప్పకుండా ప్రార్థన చేయండి. బైబిల్ చదవడం కూడా అలవాటు చేసుకోండి.